నమస్తేనే. నమస్తే, మీ పేరేం పేరే?
ఒకటే.
వెంకటయ్య. మీ విలేజ్ ఏ ఊరు?
కౌలపల్లి.
కలవలపల్లి. ఓకే, మండలం ఏమొస్తుంది?
గుర్రంపూడి.
గుర్రంపూడి మండలం, డిస్టిక్?
నల్గొండ.
నల్గొండ డిస్టిక్. ఓకే, మీరు ఏ వెరైటీ వేసిర్రు?
Double two Sharma.
Double two Sharwan.
Sharwan.
ఏ కంపెనీది?
I B.
DCS Dhana crop వారి డబల్ టూ షర్వాన్ వేసిర్రు. ఈ వెరైటీ మీకు ఎట్లా అనిపించింది?
కాబట్టి వెరైటీ బాగానే ఉందండి.
ఆ, కాపు కానీ తెగులు కానీ తెగుల్ని తట్టుకోవడం కానీ క్రాపు పడడం కానీ చిక్కటి క్రాప్ లాగా ఉంది, క్రాప్ బాగుంది. మీకు ఎట్లా అనిపించింది ఈ క్రాపు? కాయ దగ్గర దగ్గరగా పడ్డది.
కాపు మంచిగా ఉంది. దగ్గర దగ్గర ఉంది.
ఆ,
రేటు బాగా పెరిగాయి.
ఆ, క్రాప్ మంచిగానే వచ్చింది. మీ ఊర్లో ఎంతమంది తెచ్చుకోరు ఈ డిసిఎస్ కంపెనీ సీడు?
పది మంది వచ్చారు.
పది మంది తీసుకుర్రా? ఇదే వెరైటీ కదా డిసిఎస్లో షెర్వాని వెరైటీ. మీకు క్రాప్ అయితే బెటర్ఫుల్గా ఉంది కదా? మా వేరే రైతులు పెట్టుకోవాలన్నా కానీ చేయాలన్నా కానీ మీకు ఎట్లా అనిపించింది మీరు పండించిన మీ అవగాహనలో?
మా అవగాహనలో అయితే ఇదైతే మంచిగానే ఉందండి.
ఆ, విత్తనం అయితే మంచిగా ఉంది.
డబల్ టూ మంచిగానే ఉంది.
డబల్ టూ షెర్వాన్ డబల్ టూ విత్తనము డిసిఎస్ కంపెనీ వారిది బెటర్ఫుల్ ఉంది.
శర్వన్.
వేరే రైతులు ఎవరన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. చూడండి, చాలా చక్కని క్రాపు. క్రాప్ కూడా దగ్గర సైజ్ నుంచి ఉంది, వెల్ట్ లేకుండా. చూడండి ఒక్కసారి.
వర్మ.
ఆ.
ఎట్లా చెప్తాను?